Macherla Vasavi club international ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ కె చంద్రశేఖర్ గుప్తా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. క్లబ్ అధ్యక్షులు ఓరుగంటి చెన్నకేశవరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీ హైదరాబాద్లో పదకొండు మంది సభ్యులతో ప్రారంభమైన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రస్తుతం రెండు వేల పైచిలుకు క్లబ్స్, లక్ష మంది సభ్యులతో ప్రతి సంవత్సరం సుమారు యాభై కోట్ల రూపాయలతో కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిరి నరసింహారావు, కోశాధికారి Chunduru Satyanarayana, past president Tiruveedhi Venkatanageswararao, Lions Club past region chairman తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా సంవత్సరానికి కోటి రూపాయలు సేవాకార్యం చేస్తున్నాము. రెండు లక్షల క్లబ్బులు, సుమారు ఒక యాభై వేల మెంబర్స్తో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది.
మాచర్ల వాసవి క్లబ్ చెన్నకేశవ తరపు నుంచి వాసవి క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారిచే ఆవిర్భవించబడిన వాసవి క్లబ్ నేటికి వేలాది సభ్యుల క్లబ్బులతో, లక్షలాది మంది సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఎంతో దిగ్విజయంగా కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలతోటి ఏటా కూడా సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో ముందుండటమే కాకుండా దేవాలయాల అభివృద్ధి, పేదవాళ్ళ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అదేవిధంగా కల్వకుంట్ల చంద్రశేఖర్ గుప్తా గారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ కోట్లాది రూపాయలు ప్రతి ఏటా కూడా విద్యార్థులకు కానీ, పేదవాళ్ళకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఇలాగ అనేక రకాలుగా మహిళలకు కూడా శ్రీమంతం ఫంక్షన్లు కానీ, ఇట్లాగా అనేక కార్యక్రమాలు, విద్యార్థులకు పెన్నులు, పలకలు, పుస్తకాలు, అనేక కార్యక్రమాలతోటి దిగ్విజయంగా వారికి చేయూతను అందిస్తూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ.